ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పలమనేరు అర్బన్, రూరల్, గంగవరం నాయకులందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీకు అందరికీ తెలుసు, బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు ఈ దేశం అందరూ అన్యోన్యంగా కుల మతాలకు అతీతంగా ఉన్నారంటే దానికి రాజ్యాంగం రచించిన మన బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకు చెప్తానంటే ఆయన అందరూ సమానంగా ఉండాలి, అందరూ ఐకమత్యంగా ఉండాలనేసి ఆ రోజు దేశం కోసం స్వాతంత్రంలో కూడా పోరాడి తరువాత ఆయన ఒక కమిటీ మెంబర్గా ఉండి ఈ యొక్క రాజ్యాంగం రచించి అందరికి సమానంగా ఉండాలని రచించిన గొప్ప వ్యక్తి. ఈరోజు ఆయన చనిపోయిన రోజు కాబట్టి ఆయన ఆత్మకు శాంతి కలగాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆయన అడుగు జాడల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ ఐకమత్యంగా ఉండాలని ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ కాపాడి ఎందుకు పెట్టాడంటే అందరూ అంతా పేదవాళ్లే ఉన్నారు, ఈ రాష్ట్రం బాగుండాలనేసి ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఒక వెలుగు నింపిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆయన అడుగు జాడల్లో ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కోసం తపిస్తూ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క పేద మధ్యతరగతి కుటుంబాలు అన్యోన్యంగా ఉండాలని, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనేసి ఈ రోజు గర్వంగా తలెత్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాలర్ ఎగరేస్తాడంటే అది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు మరి ఒక్కసారి బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇక్కడ అందరు సభ్యులు, పార్టీలతో నిమిత్తం లేకుండా విచ్చేసిన అందరికీ కూడాను ఆర్థిక అభినందనలు, అదేవిధంగా శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలుసు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ మొదటగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకంటూ ఒక సొంత రాజ్యాంగం లేకపోతే దానికోసము ఓ రాజ్యాంగం రచించుకోవడానికి ఒక డ్రాఫ్ట్ కమిటీ ఏర్పాటు చేయాలని తీర్మానించుకున్నారు. 47 స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ను నియమించడం జరిగింది. ఆయన సుమారు 2 సంవత్సరాల 3 నెలల పాటు ఈ యొక్క రాజ్యాంగాన్ని వివిధ దేశాలు తీసుకొని రచించి భారత రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే లిఖిత రాజ్యాంగము, అత్యంత పెద్ద రాజ్యాంగం కూడాను. దీని ద్వారా ఈరోజు మన రాజ్యాంగ వ్యవస్థ నడుస్తూ ఉంది. అన్ని వ్యవస్థలు, శాసన నిర్మాణ శాఖ కానీ, కార్యనిర్వాహక శాఖ కానీ, న్యాయశాఖ కానీ వాటి వాటి పరిధిలో పనిచేస్తూ ఈరోజు ఒకరి దాంట్లో ఒకరు జోక్యం చేసుకోకుండా పరిపాలన చేస్తూ ఉన్నాయి. తలమానికం భారత రాజ్యాంగం అంటే గతంలో మనకు శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినటువంటి విధంగా ఎట్లయితే అది భగవద్గీత ఒక తార్కాణమో, ఈరోజు భారతదేశ పరిపాలనకు రాజ్యాంగం స్ఫూర్తి. ఆయన ఒకరి కోసమనో, ఒక వ్యక్తి కోసమో, ఒక కులం కోసమో, ఒక మతం కోసం రాసినటువంటి రాజ్యాంగం కాదు అది. మొత్తం యావత్ భారతదేశం సంబంధించిన రాజ్యాంగం అది. అందరూ కూడా అభివృద్ధి చెందాలి, రాజ్యాంగంలో స్వతంత్రంగా నడుచుకోవాలి, మన పాలన మనం చేసుకోవాలనే ఉద్దేశంతో రాయడం కూడా జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచంలో ఆయన యొక్క పేరు సన్ముఖులు చాలా మంది ఉంటా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మీకు తెలుసు, అత్యంత వైభవోపేతంగా ఆయనకు మీకు ఈ మధ్యన కాలంలోనే ఒక 4 సంవత్సరాల క్రితము విజయవాడలో భారతదేశానికే తలమానికమైనటువంటి 112 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసే చరిత్ర మన ఆంధ్రప్రదేశ్ దక్కింది. దాని యొక్క ఆలనా పాలన ఈ మధ్య కొత్తగా వెనుకబడినట్టు తెలుస్తూ ఉంది. అది అట్లా కాదు, మనము కులమో మతమో ఇంకోటో చూడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కానీ భారతదేశానికి ఎంత సేవ చేసినారు, వాళ్ళు ఏ విధంగా రచనలు అందించినారు, పరిపాలన ఏ విధంగా చేశారు, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వ్యక్తులతో మనకు సంబంధం కాదు. కాబట్టి ఆ యొక్క విజయవాడ నటువంటి విగ్రహాన్ని అందరూ కూడా ఆదరించే విధంగా దాన్ని తీర్చిదిద్ది ఆలనా పాలన చూసి సకల వస్తువులు కల్పించే విధంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా చేసినట్టు మహనీయుడు 1956 ఈ యొక్క డిసెంబర్ 6వ తేదీ నాడు పరమం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనమంతా కూడాను నివాళులర్పిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీరు అందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలకు కూడా ధన్యవాదాలు, నాకు అవకాశం వారికి కూడా ధన్యవాదాలు చేస్తూ సెలవు.